సినిమా చాలా బాగుందండి. ప్రతి తెలుగు వాళ్ళు ఈ సినిమాని చూడాలి. ఎందుకంటే ఈ రాజకీయ పార్టీలు రైతులతో, మనుషులతో, ఓటర్లతో ఎలా ఆడుకుంటున్నారో, ప్రజల్ని ఎలా అమాయకులను చేస్తున్నారో అనేది ఈ సినిమాలో చాలా చక్కగా చూపించారండి. రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆలోచించి దర్శకుడు చాలా భానుశంకర్ గారు చాలా బాగా చేశారు ఈ సినిమాని. తెలుగువారి పౌరుషం ఏంటో, తెలుగువారు తలుచుకుంటే ఏం జరుగుతుంది అనేది ఈ సినిమా క్లైమాక్స్లో ఉందండి. ఆ తెలుగువారి పౌరుషం చూపించడానికైనా సరే ప్రతి తెలుగోడు ఈ సినిమాని ఆదరించాలని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కళ్ళు రైతుల బాధలు, వాటితో పాటు ఆంధ్రప్రదేశ్ ప్రజల కర్తవ్యాన్ని ఏంటో, చేయాల్సిన కర్తవ్యం ఏంటో కూడా ఈ సినిమాలో చూపించారు. రాబోయే ఈ ఎన్నికల సమయంలో ఈ సినిమాని చూసి ఎలా మేలుకోవాలో, ప్రతి ఒక్కళ్ళు రాజకీయ పార్టీలో ఊబిలో పడకుండా ఎలా మేలుకోవాలనేది ఈ సినిమాలో చూపించారండి. ఏ మాత్రం సంబంధం లేదండి. ప్రజల జీవితాలతో, ముఖ్యంగా రైతుల జీవితాలతో ఆడుకుంటున్న ఒక రాజకీయ పార్టీ కాబట్టి, ఆ రాజకీయ పార్టీ ప్రస్తావన తీసుకొచ్చారు కాబట్టి ఇది సినిమా రాజకీయాలకు సంబంధించినది కాదు, ఇది రైతులకు సంబంధించింది అని మొదటి నుంచి చెప్తూనే ఉన్నారు. అలానే ఇది రైతుల బాధలకు సంబంధించిన విషయం. ఆ రైతుల సమస్యని ఎలా పరిష్కరించుకోవాలో, ఏ విధంగా పరిష్కారం చూపించాలనేది చూపించారండి. ప్రతి ఒక్కళ్ళు కూడా సమస్యని చూపించే సినిమాలే తప్ప సమస్యకి పరిష్కారం చూపించే సినిమా అండి ఇది. కాబట్టి ఈ సినిమాను అందరూ చూసి ఆదరించాలని మేము కోరుకుంటున్నాం.
నిజంగా ఏదైతే అమరావతి రాజధాని ఉద్యమం గురించి లేకపోతే ఒక రైతుల కష్టాల గురించి ప్రజలకు తెలియనటువంటి విషయాలు, ఆ బాధలు, ఆ వ్యధల్ని కళ్ళకు కట్టినట్లుగా చిత్ర బృందం, ముఖ్యంగా డైరెక్టర్ గారు చాలా అత్యద్భుతంగా వెండితెర మీద ఆవిష్కరించారు. అదేవిధంగా సమస్యల మీద, సమస్యను ఒక్కటే చూపడం కాదు, పరిష్కారం కూడా ఏ విధంగా ఉండాలి. అమరావతి రాజధాని అనేది కేవలం కొన్ని గ్రామాల సమస్య కాదు, రాజధాని అనేది మన బిడ్డల బంగారు భవిష్యత్తుకి పునాది లాంటిది. అది ఒక ప్రజా రాజధాని. ఆ రాజధాని రాష్ట్రానికి తల లాంటిది. ఆ తల లేకపోతే మొండెం లేని శరీరం ఏ విధంగా నిర్వీర్యం అయిపోయిద్దో అనే ఒక భావాన్ని అత్యద్భుతమైనటువంటి రీతిలో తెలియజేసినందుకు చిత్ర బృందానికి అమరావతి ఉద్యమకారుడిగా వారికి చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఎందుకంటే ఈ సినిమా తప్పనిసరిగా ఈ రాష్ట్ర భవిష్యత్తుని మార్చడానికి ఒక సువర్ణ అధ్యాయంగా ఇది నిలిచింది. ఇది సినిమా అని చెప్పడం కంటే ఇది అన్టోల్డ్ స్టోరీ కింద ఒక వాస్తవికతనికి ప్రతిబింబమైనటువంటిది. ఈ తెలుగు ఇండస్ట్రీలోనే రాజదాని ఫైల్స్ ఒక సువర్ణ అధ్యాయం నిలిచింది. ఇది సూపర్ డూపర్ హిట్ అవ్వాలని ఆ భగవంతుని కోరుతున్నాం. అసలు రాజకీయాలకు ఎటువంటి సంబంధం లేదు. ఇక్కడ సమస్యను మాత్రమే చూపించడం, యథార్థ సంఘటనలకు ప్రతిరూపమే ఈ సినిమా. రాజకీయాలకు ఎటువంటి డోకాలే.
చాలా బాగుంది. సేమ్ జరిగిందంతా మొత్తం అదే చూపించారు. ఈ ఫ్యూచర్ కూడా కనపడుతుంది. ఈ ముఖ్యమంత్రి కుట్రాలు ఇవన్నీ చాలా బాగా తీశారు. డైరెక్షన్ చాలా బాగుంది. జై అమరావతి.
మూవీ సూపర్ ఉందండి. మా కన్నీటి గాథ అనేది తెలియజేసేటట్టుగా ఉంది.
సక్సెస్ అయ్యిద్దని మేము కోరుకుంటున్నాము. సూపర్ ఉందండి. అంటే అసలుకి అందరూ రాష్ట్రం మొత్తం చూడాల్సింది, మాకు జరిగిన బాధల్ని కళ్ళ ముందు కట్టినట్టు కనిపించే సినిమా రాజదాని ఫైల్స్ అండి. ఇది తప్పనిసరిగా అందరు చూడాలని కోరుకుంటున్నాం. సూపర్గా ఉందండి అసలుకి.
ఎలా ఉంది అంటే ఇప్పుడు జరిగింది జరిగినట్టు చూపించారా లేకపోతే కల్పితాలు ఏమైనా ఉన్నాయా?
పక్కగా అండి, జరిగింది జరిగినట్టే చూపించారు, ఇంకా వేరేదేం లేదు. మాకు ఆడవాళ్ళకి జరిగినది ఇక్కడ రాజధాని గ్రామాల్లో ఆడవాళ్ళకి జరిగింది మాత్రమే చూపించారు, ఇంకా వేరేది ఏం చూపించలేదు. కల్పితాలు ఏం లేవు. రాజకీయాల గురించి తీశారని అంటున్నారు, రాజకీయాలకు సంబంధించింది కాదండి ఇది, పక్కాగా రైతులకు సంబంధించిన సినిమానే ఇది.
మూవీ చాలా చక్కగా తీశారు. మన రాష్ట్రంలో జరుగుతున్న అమరావతి మీద ఏదైతే జరుగుతుందో కుట్ర, అది పూర్తి వివరంగా చూపించారు. ఆ తర్వాత కూడా ఏం జరుగుతుందో కూడా చక్కగా చూపించారు. అది కన్నా చివరిలో క్లైమాక్స్ ఏదైతే ఉందో అది చాలా ఎక్సలెంట్గా ఉంది. ఆ క్లైమాక్స్ మాత్రం కావాలని చెప్పేసి మన ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు.
బ్రహ్మాండంగా తీశారండి. అమరావతి రాజధాని గురించి కళ్ళ కట్టినట్టు చూపించారు. ఇది ప్రతి ఒక్కళ్ళు చూడాల్సిన సినిమా. ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా చూసి దీని విలువ తెలుసుకోవాలని కోరుకుంటున్నాం. జై అమరావతి.
చూడగానే మీకు ఏం గుర్తొచ్చిందండి అసలు?
మేము పడ్డ బాధలన్నీ గుర్తొచ్చినాయండి. మేము ఎదివరకు పడ్డ బాధలన్నీ, అమరావతి ఉద్యమంలో పడ్డ బాధలన్నీ, అక్కడ రైతులుగా పడ్డ బాధలన్నీ గుర్తొచ్చినాయి. కళ్ళ కట్టినట్టు చూపించాడండి. బాను ఏమి ఎక్కడా లేదండి, ఉండదు ఉండట్టు, జరిగింది జరిగినట్టు చూపించారు. జై అమరావతి.
అమరావతి యాక్చువల్గా దీన్ని పొలిటికల్ మూవీ అని చెప్పి పబ్లిసిటీ చేశారండి. ప్రొడ్యూసర్ గారు కానీ డైరెక్టర్ గారు కానీ చెప్పినట్టు యాక్చువల్గా మేము కూడా ఉన్నాం సినిమాలో. యాక్చువల్గా రియల్ ఫార్మర్స్తో తీసిన సినిమా ఇది. ఒకసారి చూసి మాట్లాడండి, ఎవరైనా కానీ మాట్లాడే వాళ్ళు ఎవరైనా చూసి మాట్లాడండి. ఇదైతే పొలిటికల్ మూవీ కాదు, ఇప్పుడే చూసి వచ్చాము. చాలా అంటే చాలా బాగుంది. Thanks to producer గారు అండ్ డైరెక్టర్ గారు and entire the unit of the movie. Thank you so much from Amaravati farmers also.
Movie చాలా అద్భుతంగా ఉందండి. జగన్మోహన్ రెడ్డి ఫ్యూచర్ అంటే బాగా కళ్ళ ముందు సుస్పష్టంగా కనిపిస్తుంది. అమరావతి రాజధానికి భూములు ఇచ్చిన రైతులు పడిన బాధ ఏంటనేది చాలా బాగా చూపించారు. ఇప్పటికన్నా ప్రజలు అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరు చూడాలని కోరుకుంటున్నాం.
సూపర్ సినిమా, సూపర్, చాలా బాగుంది.
ఈ సినిమాని అందరూ ప్రతి ఒక్కళ్ళు చూసి రైతుల జీవితాలతో ఆడుకుంటే, ప్రజల మనస్తత్వాలతో ఆడుకుంటే ఎలా ఉంటుందో, ఏ విధమైన గతి పడుతుందో ఏ ప్రభుత్వానికైనా అనేది ఈ సినిమాలో చక్కగా చూపించారండి. కాబట్టి ఈ సినిమాని అందరూ చూసి ఈ మేల్కొంటారని, రాజకీయ పార్టీల ఊబిలో చిక్కుకోకుండా ఉంటారని మేము ఆశిస్తున్నాము. ఈ అమరావతి రైతుల బాధలు, అమరావతి రైతులతో ప్రభుత్వం ఎలా ఆడుకుందో అనేది ఈ సినిమాలో చూపించారండి. కాబట్టి దర్శకులు చాలా ఉన్నతంగా ఆలోచించి ఎక్కడ ఏ పార్టీని విమర్శించకుండా, ఏ పార్టీని పొగడకుండా, కేవలం రైతుల బాధల్ని మాత్రమే టార్గెట్ చేసి ఆ రైతుల బాధలు ఎలా తీర్చవచ్చు, దానికి పరిష్కార మార్గం ఏంటనేది ఈ సినిమాలో చూపించారు. కాబట్టి ఈ సినిమాని ఒక సినిమాలాగా కాదు, ఒక రాజకీయ పరంగా ఒక రాజకీయ పార్టీకి అనుకూలంగానో ఇంకో రాజకీయ పార్టీకి వ్యతిరేకంగా తీశారని అనుకోకుండా ఇది ఒక్కసారి చూడండి. ఒకసారి చూసిన తర్వాత మీరే ఆలోచిస్తారు. కాబట్టి మేము చెప్పడం కాదు, అందరూ చూడండి. అందరూ వాళ్ళ వాళ్ళ కోసం, వాళ్ళ ఎలక్షన్ స్ట్రాటజీల కోసం ఏదో సినిమాలు తీయించుకుంటున్నారు. కానీ ఇది రైతులు అన్యాయం అయిపోతున్నారు అని ఆలోచించి ఏమాత్రం అమరావతికి సంబంధం లేని ఒక బయట వ్యక్తులు తీసిన సినిమా ఇది. కాబట్టి ఇది ఏ రాజకీయ పార్టీకి సంబంధించింది కాదండి. దయచేసి మీరందరూ ఈ సినిమాను ఆదరించి ఒక్కసారి చూడండి. దయచేసి థియేటర్కి వెళ్ళి ఈ సినిమాని కుటుంబ సమేతంగా చూడమని కోరుకుంటున్నాను.
ఒక ఆలోచన కలిగించేటువంటి విధంగా యథార్థ గాథ ఏదైతే అమరావతి రాజధాని ఉద్యమానికి ఒక రూపంగా, ప్రతిరూపంగా, వాస్తవాలకు ప్రతిరూపంగా, అంటే ప్రజలకు ఒక కనువిప్పు కలిగించేటువంటి రీతిలో అత్యద్భుతంగా వాస్తవాలని ప్రజలకు కళ్ళ కట్టినట్టు చేసినటువంటిగా చిత్రంగా రాజధాని ఉంటుంది.
ఈ సినిమా నిజంగా అమరావతి రైతుల యొక్క గాథలని రాష్ట్ర ప్రజలు ఏదైతే అనుకుంటున్నారో దాన్ని కొంతమందికే తెలుసండి ఇప్పటి వరకు. అది రాష్ట్రంలో కాకుండా దేశంలోనే కాకుండా ఇతర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకు కూడా రైతుల యొక్క బాధల్ని తెలియచేయడానికి ఒక గొప్ప అవకాశంగా మేము భావిస్తున్నామండి అమరావతి రైతులుగా. కానీ ఈ చిత్ర యూనిట్ అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
తప్పనిసరిగా దీంట్లో ఎక్కడా కూడా ఎటువంటి అవాస్తవం లేదు, మొత్తం కూడా ప్రజలకు అర్థమయ్యేటువంటి రీతిలో ఒక గొప్పగా నిర్మించినటువంటి చిత్రాన్ని బృందానికి అందరికీ కూడా అమరావతి ఉద్యమకారులుగా మాకు మేము చాలా రుణపడి ఉంటాం.
రైతుల యొక్క బాధల్ని చాలా చక్కగా వివరించారండి. ప్రతి సన్నివేశంలో నిజంగా రైతులు పడిన బాధలు జీవించినట్లుగా మాకు అనిపించినాయండి. చాలా బాగుందండి ఈ సినిమా. చిత్ర యూనిట్కి ధన్యవాదాలండి.
ప్రజలందరూ ఆదరిస్తారు, వాస్తవాలు గమనిస్తారు.
న్యాయ పోరాటంకి వెళ్ళే రైతుల సన్నివేశం ఎలా ఉంది మేడం?
ఈ యొక్క చిత్రం ఈ ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఒక సువర్ణ అధ్యాయానికి ప్రారంభ సూచిక చిత్రాన్ని,
న్యాయ పోరాటానికి వెళ్ళిన సన్నివేశాలు నిజంగా చిత్రీకరించారండి. అది ఆ సన్నివేశంలో మేము పడిన ఇబ్బందులు కానివ్వండి, మేము ఎదుర్కొన్న సమస్యలను కానివ్వండి, వివరించిన విధానం చాలా బాగుంది.
ఎందుకంటే ఎక్కడా కూడా
సినిమా చాలా బాగుంది. అమరావతి రైతుల కష్టం ఏంటి అనేది, అమరావతి రైతు ఉద్యమం ఎలా జరుగుతుంది, ఎలా జరిగింది అనేది సినిమాలో బాగా చూపించారు దర్శకుడు. మామూలుగా అందరూ అమరావతి సినిమా చూడాలి. రాజదాని ఫైల్స్ పేరుతో వచ్చిన అమరావతి ఉద్యమానికి సంబంధించిన సినిమా చూసి తెలియని వాళ్ళకు కూడా రాజధాని విషయంలో జరిగిన అరాచకాలు ఏంటి, దానికి సంబంధించిన ప్రతి ఒక్క విషయాన్ని వివరంగా చూపించారు సినిమాలో. రేపు సార్వత్రిక ఎన్నికల్లో సరైన నిర్ణయం తీసుకొని ప్రజలు సరైన తీర్పు చెప్పాలని మనసారా కోరుకుంటున్నాం.
నిజంగా
అమరావతి ఉద్యమం నేపథ్యంలో తీసిన ఈ సినిమాని ప్రజలు ఎంతగానో ఇష్టపడతారు. మామూలుగా రేపు సార్వత్రిక ఎన్నికల సమయంలోనైనా కానీ అమరావతి ఉద్యమం ఏంటి, దానికి సంబంధించి ప్రజలు పడిన కష్ట నష్టాలు ఏంటి అన్నది దీని మీద ప్రజలు తగిన తీర్పు ఇస్తారు. తెలుగువాడి ఆత్మ గౌరవాన్ని నిలబెట్టింది స్వర్గీయ ఎన్టీఆర్. ఈ రోజున అమరావతి అనే దానితోటి తెలుగువాడి పౌరుషాన్ని ప్రపంచానికి చాటి చెప్పారు అమరావతి రైతులు, అమరావతి ఆడపడుచులు, అమరావతి రైతు శ్రామికులు. జై అమరావతి, జై హో అమరావతి.
జై అమరావతి, జై అమరావతి. ఏదైతే అమరావతి రైతుల యొక్క యథార్థ గాథల్ని బయటకు తీసుకొచ్చే విధంగా, ప్రజల్ని ఆలోచింపజేసే విధంగా, ఈ రాష్ట్రం ఏ విధంగా నాశనం అయిపోతుంది అనేటువంటి విషయాన్ని స్పష్టంగా చెప్పినట్టు సినిమా కళ్ళకు కట్టినట్లుగా, అంటే యథార్థ దృశ్యాలకి ప్రతిరూపంగా ఈ రాజదాని ఫైల్స్ ఉంటుంది. ప్రజలందరూ పెద్ద ఎత్తున దీన్ని ఆదరించడానికి సిద్ధంగా ఉంటారు. ఎందుకంటే తమ కళ్ళ ముందు జరుగుతున్న అన్యాయాన్ని, వాస్తవాల్ని తెలుసుకోవడానికి ప్రజలందరూ ముందుకు ఉన్నారు. అందుకని ఈ రాజదాని ఫైల్స్ తీసినటువంటి చిత్ర యూనిట్ మొత్తానికి కూడా అమరావతి ఉద్యమకారులుగా మేము నిజంగా వాళ్ళకి రుణపడి ఉంటాం. ఎందుకంటే పడుతున్నటువంటి బాధలని, వ్యధలని బయటకు తీసుకొచ్చినటువంటి ఒక దమ్మున్న సినిమా ఇది. ప్రజలందరూ పెద్ద ఎత్తున ఆదరిస్తారని భావిస్తున్నాం.
చాలా బాగుంది, చాలా బాగుంది, సూపర్గా ఉంది. సేమ్ అమరావతి ఎలా ఉందో అదే విధంగా ఐరావతి కూడా
జై అమరావతి,
జై అమరావతి,
జై అమరావతి, ఐరావతి కూడా అదే విధంగా ఉంది. జై ఐరావతి.
జై అమరావతి. బాగుంది సినిమా, బాగుంది.
ఈ రైతులు న్యాయ పోరాటం ఉంది, ఎలా ఉంది సినిమా?
రైతుగా
రైతులు న్యాయ పోరాటం దగ్గరికి వెళ్తారు కదా,
చాలా బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుంది, చాలా బాగుంది. రైతులుగా న్యాయంగా చూపించాడు.
రైతులుగా న్యాయం చేయాలి.
ఎక్సలెంట్ సినిమా, చాలా బాగుంది, సూపర్. జై అమరావతి, జై జై అమరావతి.
సినిమా చాలా సూపర్గా ఉందండి. రాజధాని గ్రామంలో జరిగే అన్యాయం గురించి భానుశంకర్ గారు దేశం మొత్తం చూపించినందుకు వాళ్ళకి ధన్యవాదాలు చెప్తున్నామండి. ఇది కల్పితమేమీ కాదు, రాజధాని గ్రామంలో రైతులకు జరిగిన యథాగత సీనే ఇది. ఇది రాజకీయాలకు సంబంధించింది అంటున్నారు, రాజకీయాలకు సంబంధించింది కానే కాదు, ఓన్లీ రైతులకి సంబంధించింది. రైతుల్ని ఏ రకంగా ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ఏది ఇచ్చారో అది కళ్ళ ముందు కనిపించేటట్టు భానుశంకర్ గారు చేసినందుకు వాళ్ళకి ధన్యవాదములు చెప్తున్నామండి. జై అమరావతి.
నిజంగా రైతుల కష్టాలు తెలిసినట్టు బాగా తీశారండి సినిమా. రైతు బిడ్డగా రవిశంకర్ గారు నిర్మించింది సినిమా మాత్రం బాగా ఉంది. నిజంగా రైతు బిడ్డ, రైతుకు జరిగిన అన్యాయం, ఈ అమరావతిలో జరిగిన వాస్తవాలన్నీ కరెక్ట్గా చూపించారండి. మేము ఎన్ని బాధలు పడ్డామో అవన్నీ కూడా తెలుసుకొని ఈ రాష్ట్రాన్ని ఇలా ఈ సినిమా చూసైనా జనం మారి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి వెళ్ళాలని చెప్పేసి మరీ మరీ జనానికి 5 కోట్ల ఆంధ్రులకి మరీ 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 కోరుకుంటున్నామండి.
సినిమా ఎలా ఉంది మేడం?
సినిమా.
ఈసారైనా జనాలు నిజాన్ని తెలుసుకొని ఎలాగైనా
నెక్స్ట్ వచ్చే సీఎం ఎవరైతే బాగుంది?
మెయిన్గా యంగ్స్టర్స్ కూడా బయటకు వచ్చి చేసిన ఈ మూవీలో I mean inspirational story అందరూ తెలుసుకోవాలి.